T V five Hindu Dharmam ఛానళ్లు సంయుక్తంగా నిర్వహిస్తున్న శ్రీ శివపార్వతుల కళ్యాణం మరి కాసేపట్లో ప్రారంభం కానుందని చెప్పాలి. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం ఆ యొక్క ఆదిదేవుని కళ్యాణానికి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. మనం చూస్తున్నాం ఇక్కడ వేదికని కూడా ఎంతో చక్కగా ముస్తాబు చేశారు. కైలాసం నుంచి స్వామివారు భువి మీదకు భువి మీదకు దిగి వచ్చారా అన్న చందాన ఇక్కడ ఎంతో చక్కటి అలంకరణలు అనేది చేశారండి. మనం ఇక్కడ పర్వతాల్ని కూడా చూస్తున్నాము. ఆ పైన స్వామివారిని కూడా ఆ శివయ్యని కొలువు తీర్చుంచారు. ఎంచక్క ఆ కొప్పులో చందమామను చూడండి ఎంత అందంగా కనిపిస్తోందో. స్వామివారు కూడా అక్కడ ఆ కటాక్షించి అక్కడ ఉన్నారు. స్వామివారిని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవండి. పూర్తిగా ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం అంతా కూడా శివనామ స్మరణతో మారుమోగుతుందని చెప్పాలి. శివపార్వతుల కళ్యాణం అనేది విశ్వంలోని పురుష మరియు స్త్రీ శక్తుల సామరస్యానికి ఒక ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఇది సృష్టి మరియు సంరక్షణకు సంబంధించిన ఒక దివ్య సంఘటన అనుకోవచ్చు. ఈ వివాహం భక్తి, ప్రేమ మరియు విశ్వాసాలకు నిదర్శనం. దీనిని చూసేందుకు దేవతలు కూడా తరలొస్తారని పురాణాలు కూడా చెప్తాయి. ఈ కళ్యాణం వలన కుమారస్వామి పుట్టుకతో పాటు పుత్ర పౌత్రాభివృద్ధితో పాటు స్కందలోక ప్రాప్తి వంటి ఫలితాలు కూడా లభిస్తాయనేది మనకి పురాణాలు అనేది చెప్తున్నాయి అనుకోవచ్చు. స్వామివారి కళ్యాణం చూడాలంటే రెండు కళ్ళు సరిపోవండి. అందులో టీవీ ఫైవ్ hindu dharmam ఛానళ్ళు సంయుక్తంగా శ్రీ శివపార్వతుల కళ్యాణం ఏ ఏటికి ఆ ఏడు ఎంతో చక్కగా దేదీప్యమానంగా ఒక ఒక తెలుగింటి లోగిలి పండగ అని చెప్పుకోవచ్చు. వార్తా ప్రసారంలోనే కాదు, ఈ యొక్క స్వామివారి కళ్యాణంలో కూడా ఎప్పుడూ కూడా ముందుంటూ ఏ ఏటికి ఆ ఏడు స్వామివారి కళ్యాణాన్ని ప్రజలకు చేరువ చేసే విధంగా ఒక్కొక్క చోట స్వామివారి కళ్యాణాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఈసారి నెల్లూరు నగరం వేదిక అయిందని చెప్పాలి. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో స్వామివారి కళ్యాణాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. కళ్యాణానికి సంబంధించి మరిన్ని ఏర్పాట్లని మా కొలీగ్ సంతోష్ అందిస్తారు. సంతోషి.
ఎస్, shiva parvathula kalyanam సాయంత్రం ఐదు గంటల నుంచే ఈ ప్రాంగణం అంతా కూడా సర్వాంగ సుందరంగా మారుతుంది అనటంలో ఎటువంటి సందేహము లేదు. మనం మొత్తం ప్రాంగణం అంతా కూడా చూడొచ్చు. అండ్ మెయిన్గా మీరు అక్కడ చూడొచ్చు, వేదిక దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానాల చైర్మన్ అలాగే T V five Hindu Dharmam channels chairman Manyashri B R Naidu గారు దగ్గరుండి ఇక్కడ ఉండేటువంటి ప్రతి పరిస్థితిని పర్యవేక్షిస్తున్న సిచ్యువేషన్ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ ఉండే టీం వర్క్ అనేది మీకు బాగా కనిపిస్తుందండి. ఇంత సర్వాంగ సుందరంగా మీకు కనిపిస్తోంది అంటే, అలాగే చైర్మన్ గారు T V five Hindu Dharmam ఛానల్స్కి సంబంధించి ఎండి గారు రవీంద్రనాథ్ గారు, అలాగే వీసీ గారు సురేంద్రనాథ్ గారు, ఇలా అందరూ కూడా మొత్తం స్టాఫ్ సంబంధించి అందరూ టీం వర్క్తో ఇక్కడ ఉండే ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా ఇంత అద్భుతమైనటువంటి శివపార్వతుల కళ్యాణం అనేటువంటి ఒక ఘట్టాన్ని కైలాసం నుంచి శివపార్వతులు భువి మీదకొచ్చి మనం వీక్షించేటువంటి అవకాశం దక్కడము అనేది, అందుకు నెల్లూరు అనేది వేదిక కావడం అనేది అది మా సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇందులో ప్రతిదీ కూడా ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా ప్రతిదీ కూడా పిన్ టు పిన్ జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి, ఎంతో ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా తీసుకోవాల్సినటువంటి కార్యక్రమం కాబట్టి మీరు ఇక్కడ ప్రాంగణం మొత్తం కూడా చూడొచ్చు. ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది వచ్చి ప్రత్యక్షంగా చూసినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం ప్రాంగణం అంతా కూడా ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా మాత్రమే కాదు, ప్రశాంతంగా కూర్చొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని వీక్షించే విధంగా సాయంత్రం ఐదు గంటల నుంచే ఇక్కడ మీకు మొత్తం కూడా సిద్ధమైపోతుంది. మనకి మొట్టమొదటిగా స్వామివారికి సంబంధించి ఏకాదశ రుద్రాభిషేకం ఆ సోమవారం కావడం, కార్తీక మాసం కావడం, అందులోనూ మాస శివరాత్రి కావడము, ఇటువంటి సమయంలో స్వామివారి అభిషేకం చూడటము, అలాగే శివపార్వతుల కళ్యాణం చూడటం అనేది నిజంగానే మన పూర్వజన్మ సుకృతం. సో మనం ఇక్కడ అభిషేకాన్ని చూస్తాము, ఆ తర్వాత అక్కడ స్వామి అమ్మవార్లకు సంబంధించినటువంటి కళ్యాణాన్ని చూస్తాము. ఇదంతా కూడా మొత్తం ప్రాంగణం ఎప్పటికప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అందరూ చూసే విధంగా ఏర్పాట్లు చేయడం మాత్రమే కాదు, ప్రాంగణం అంతా కూడా ఈ పాటికి సిద్ధమైపోయింది. రంగురంగుల పూలు మాత్రమే కాదండి, ఇక్కడ విద్యుత్ దీపాలతో, ఆ అదే విధంగా దీప కాంతులతో సాయంత్రం కార్తీక మాసం అనగానే దీప దీపాల వెలుగులోనే మనం ఆ కళ్యాణాన్ని వీక్షించే విధంగా కావచ్చు, ప్రతిదీ కూడా సర్వాంగ సుందరంగా శోభాయమానంగా ఈ వేదికను తీర్చిదిద్దుతూ దగ్గరుండి అక్కడ మనకి పెద్దలందరూ కూడా పర్యవేక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం లైవ్ లో కూడా చూస్తూ ఉన్నాము. సో ఇది మనకి ఇక్కడ శివపార్వతుల కళ్యాణం ఈ నవంబర్ సెవెంటీన్త్ ఈ సందర్భంగా సో మొత్తం కూడా మనం దగ్గరుండి పర్యవేక్షించే విధంగా చూసుకునే విధంగా మనం ఇక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ అంతా కూడా చూడొచ్చు. ఇదిగో మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నామండి. మాన్యశ్రీ బిఆర్ నాయుడు గారు దగ్గరుండి ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కావచ్చు, ప్రత్యక్షంగా వచ్చి వీక్షించేందుకు భక్తులందరికీ సౌకర్యాల పరంగా కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా ఆయన దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాము. సాయంత్రం ఐదు గంటల కల్లా మనకి నెల్లూరులో ఉండేటువంటి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం ఇదంతా కూడా మొత్తం భక్తజన సందోహంగా మారేటువంటి క్షణం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది ప్రస్తుతం మనకిక్కడ కనిపిస్తూ ఉండేటువంటి సిచ్యువేషన్. నెల్లూరు మొత్తం భక్తజనం అంతా కూడా సాయంత్రం ఐదు గంటలకంతా ఇక్కడికి రావడం మాత్రమే కాదు, రాలేని వాళ్ళు టీవీల ముందర కూడా ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఎన్ని కోట్ల మందైనా కూడా వీక్షించేటువంటి ఏర్పాట్లు చేస్తోంది T V five Hindu Dharmam channels. Nellore అనేది ఇప్పుడు మీరు శివపార్వతుల కళ్యాణ పరంగా ఈరోజు వారిద్దరూ కూడా కళ్యాణాన్ని వీక్షించేటువంటి అదృష్టం భక్తజనం అందరికీ కూడా కల్పించారు అంటే నిజంగా అది పూర్వజన్మ సుకృతం మాత్రమే కాదు, ఎన్నో విశేషాల సమాహారం ఈ స్థలం. ఎంతో ఆధ్యాత్మికత ఉట్టిపడేటువంటి ప్రదేశం నెల్లూరు. అటువంటి నెల్లూరులో ఐదు గంటల నుంచి కూడా మనకి ఆధ్యాత్మిక కార్యక్రమం అనేది ప్రారంభమైపోతుంది. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్. కళ్యాణం స్టార్ట్ అయ్యే వరకు కూడా TV five Hindu Dharmam channels ద్వారా ఎప్పటికప్పుడు ఇక్కడ ఉండేటువంటి ప్రతి విషయాన్ని మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం.